Hello all, welcome to Naga Vlogs. నేనైతే ఈరోజు మరొక కొత్త ట్రిప్తో మీ ముందుకైతే వచ్చాను. ఈ ట్రిప్ ఎక్కడికంటే, ఇది నేను Char Dham Yatra అయితే వెళ్దాం అనుకుంటున్నాను. కానీ అక్కడ వెదర్ రిపోర్ట్స్ కండిషన్స్ని బట్టి నా ట్రిప్ అయితే నేను ప్లాన్ చేసుకుంటాను. వెదర్ కండిషన్స్ అంత అనుకూలించకపోతే నేను నా ట్రిప్లో కొన్ని చేంజెస్ అయితే చేసుకుంటాను. ప్రజెంట్ అయితే నేను సికింద్రాబాద్ నుంచి ఢిల్లీ అయితే వెళ్ళి అక్కడ ఢిల్లీ నుంచి హరిద్వార్ వెళ్తాను. సో అక్కడ హరిద్వార్లో అయితే నేను అక్కడ ఉన్న వెదర్ కండిషన్స్ బట్టి నా ట్రిప్ అయితే ప్లాన్ చేసుకుంటాను. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఫిఫ్టీకి అయితే నాకు నిజాముద్దీన్ Duronto Express అయితే ఉంది. ఇంకా ఆ ట్రైన్ కోసం వెయిటింగ్. ఈ లోపల కొంచెం ఏటీఎంలో క్యాష్ అయితే తీసుకుందామని వెళ్ళా. సో ఈ ఏటీఎం దగ్గరికి వెళ్ళొచ్చే లోపల ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ పైన రెడీగా ఉంది. ఇంకా ట్రైన్ ఎక్కి కూర్చున్నా. ఇంకా ఈ కొత్త ట్రిప్ ఎలా ఉంటుందని బాగా ఎగ్జైట్మెంట్ ఉంది. వాటర్ బాటిల్స్ కూడా నేను బాగా దండిగా పెట్టుకున్నా. చూస్తున్నా అక్కడ water bottle hundred rupees, eighty rupees అలా అంటున్నారని ఆల్రెడీ స్పేర్ వాటర్ బాటిల్స్ పెట్టుకున్నా, క్యారీ చేస్తున్నా. ఇంకా మన Duronto Express ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. నేను ఎక్కిన ఈ ట్రైన్ సికింద్రాబాద్లో పన్నెండు యాభైకి అయితే స్టార్ట్ అయింది మధ్యాహ్నం. సో నేనైతే ముందుగానే ఏం రిజర్వేషన్ చేసుకోలేదు, నేను తత్కాల్లోనే రిజర్వేషన్ చేసుకున్నాను. నాకైతే తత్కాల్లో రిజర్వేషన్ అయింది. ఇంకా నేను టికెట్ బుక్ చేసుకునేటప్పుడే మీల్స్ కూడా సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా మీల్స్ తెచ్చారు. ఈ మీల్స్లో వెజ్ బిర్యానీ, కార్డు, పనీర్ కర్రీ ఇచ్చాడు, అండ్ దాల్ తడకా ఇచ్చాడు, ఒక రెండు రొట్టెలు, ఇంకంతే.
ఇంకా ఇక్కడైతే చట్నీ ప్యాకెట్ అయితే ఒకటి ఇచ్చాడు. ఇంకా నేను ఫాస్ట్గా తినేసేయాలి, నాకైతే బాగా ఆకలిగా ఉంది. మార్నింగ్ నుంచి ఏం తినలేదు. బ్యాగ్ ప్యాకింగ్ ఇవన్నీ చేసుకునేసరికి నాకు టైం అయితే సరిపోయింది. ఇంకా తినేసేయాలి. తినేసి కొంచెం అట్లా పడుకుంటే సరిపోద్ది. మీల్స్ అయితే యావరేజ్ ఉన్నాయండి, వేడి కూడా ఏం లేదు. మరి ఎప్పుడుదో మరి నాకైతే అర్థం కావట్లా. మరి ఆఫ్టర్నూన్ ఇప్పుడైతే చేసింది అయితే కాదు. వెజ్ రైస్ అయినా కర్రీస్ అయినా చపాతీ అయినా టేస్ట్ కూడా అంత ఏం లేదు, యావరేజ్ ఉంది. నాకు అంత ఆకలి అవుతుంది అంటే తింటాను. ఇంకా నేను లంచ్ చేసి ఇలా బయటకు వచ్చా. ట్రైన్ కాజీపేట రైల్వే స్టేషన్కి వచ్చింది. ఇంకా స్టాప్స్ ఏం లేవు అనుకుంటా, వెళ్తూనే ఉంది. అండ్ డిలే కూడా ఏం లేదు. ఇంకా వచ్చి నేను కొంచెం అలా పడుకుందామని చూస్తున్నా. ఇంకా కొంచెం అలా రెస్ట్ తీసుకుంటా. వర్షం అయితే ఫుల్గా పడినట్టుంది. నేను అలా కొంచెం రెస్ట్ తీసుకొని వచ్చే లోపలనే బాగా ఫుల్గానే పడుతుంది వర్షం. ఇంకా ట్రైన్ అయితే డిలే కూడా ఏం లేదు అక్కడ.
ఇంకా మన ట్రైన్ డ్రైవర్ మాత్రం గట్టిగా లాగేస్తాడు, వర్షం అయినా లెక్క చేయకుండా. ఇది పరిస్థితి. ఇంకా సిరిపూర్ సిరిపూర్ కాగజ్ నగర్కి అయితే ఒక ట్వంటీ మినిట్స్ లో అయితే మేము రీచ్ అవుతాం. ఇంకా అక్కడి నుంచి ఇంకా Maharashtra border Balasa next stop వచ్చేసి ఇక్కడ నుంచి. ఇంకా ట్రైన్ అయితే ఆన్ టైం వెళ్తుంది, ఓన్లీ జస్ట్ ఒక వన్ మినిట్ డిలే.
నాకు ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇచ్చారు. హాట్ వాటర్, ఇది షుగరు, కెచప్ ఒకటి, మిల్క్ పౌడరు, ఇది టీ పౌడర్ అంట, ఇది ఒకటి కచోరీ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. ఇంకా వీళ్ళ సర్వీస్ అయితే కొంచెం స్లోగానే ఉంది. ఇంకా బెర్త్ దగ్గర ఎవరైనా పర్సన్స్ లేకపోతే ఇంకా వాళ్ళు అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఏం పెట్టట్లేదు. ఇంకోటి, ఈ దురంతో ఎక్స్ప్రెస్లో టికెట్ బుక్ చేసుకునేటప్పుడు మీరైతే కంపల్సరీగా ఫుడ్ అయితే ఆప్షను సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకోకుండా పోయినా సరే అమౌంట్ అయితే కట్ అవుతుంది, ఎక్స్ట్రా అమౌంట్ చూపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అమౌంట్ అయితే సెలెక్ట్ ఫుడ్ అయితే సెలెక్ట్ చేసుకోండి, ఇంకప్పుడైతే ఇస్తారు మీకు. లేకుంటే ఇంకా ఫుడ్ అయితే తీసుకురారు, మీదైతే నెంబర్ రాలేదు అని చెప్తారు.
స్నాక్స్ తీసుకొని అయితే వచ్చా ఒకసారి కిందకి. సిరిపూర్ కాగజ్ నగర్ అయితే క్రాస్ అయింది. ఇంకా కొద్దిసేపట్లో మహారాష్ట్ర బోర్డర్ అయితే ఎంటర్ అవుతాం. ట్రైన్ అయితే ఎక్కడ డిలే లేదు, ఆన్ టైంకి అయితే వెళ్ళిపోతుంది.
మొత్తానికి ట్రైన్ అయితే బలాషాలో కొంచెం ఎక్కువసేపు ఆగింది. ఇంకా బలాషా నుంచి స్టార్ట్ అయింది. బలాషాలో కూడా ఇంకా వర్షం అయితే బాగానే ఉంది. ఇంకా మన ట్రైన్ అయితే బలాషా స్టేషన్ స్టేషన్ నుంచి క్రాస్ అవుతుంది. వర్షం అయితే బాగానే వస్తుంది. నేను వెదర్ రిపోర్ట్ చూస్తున్నా, ముందు స్టేషన్లలో కూడా ఈ లైన్లో వర్షం బాగానే ఉంది. ఇంకా నైట్ డిన్నర్ అయితే వచ్చేసింది. ఇంకా డిన్నర్లో చేంజ్ ఏం లేదు, మధ్యాహ్నం లాగానే పనీరు, కార్డు, అది పప్పు, ఒక రెండు చపాతి, రైస్, ఇంతే, చేంజ్ ఏం లేదు. ఇంకా ఇది కూడా అంత వేడిగా ఏం లేదు, చపాతి కొంచెం వేడిగా ఉంది అంతే. ఇంకా ఈ మీల్స్ అయితే కొంచెం కష్టంగానే ఉంది, కాకపోతే ఇంకా తినాలి. మనం అయితే పెట్టాం కాబట్టి, మీల్స్ ఇంక్లూడ్ చేసాం కాబట్టి ఇంకా తీసుకుంటున్నా.
ఇంకా ఈ రోజుకి ఇది నా డే వన్ వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఈ ట్రావెలింగ్ బ్లాగ్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. Thank you, thank you for watching Naga vlogs.